నమస్తే, సిటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రమాదాలకు కేరాఫ్ గా సింహాద్రి అప్పన్న ఆలయం మారింది. వివరాల్లోకి వెళితే చందనోత్సవ ఘటన మరవక ముందే ఆలయ ప్రాంగణంలో మరో ప్రమాదం చోటు చేసుకుంది. తొలి పావహంస వద్ద గిరి ప్రదక్షిణ కోసం వేసిన భారీ రేకుల ఒక్కసారిగా కుప్పకూలింది. అయితే పోల్స్ కింద కాంక్రీట్ వేయకపోవడంతో బరువు ఎక్కువై షెడ్డు కూలినట్లుగా అధికారులు నిర్ధారించారు. ప్రమాదం జరిగిన సమయంలో ఆ రేకుల షెడ్డు కింద ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టం తప్పింది. ఈ నెల 9న గిరి ప్రదక్షిణ ప్రారంభం కానున్న నేపథ్యంలో ఇలా ప్రమాదం జరగడంతో ఆలయానికి రాబోయే భక్తులు ఏర్పాట్లపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.